హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మన ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా, ఓ ₹1,00,000, 2 లక్షలు, ఒక 8-9 లక్షలు మన అకౌంట్లో ఉంటే మనము ఏదన్నా అత్యవసరం అనుకున్నప్పుడు, లేదా ఒక ఆస్తి కొందామన్నా, లేదా బంగారం కొనుక్కోవాలన్నా, మనకు నచ్చినటువంటి స్థలము పొలము కొనుక్కోవాలన్నా ఒక పెద్ద అమౌంట్ మన అకౌంట్లో ఉండాలని, లేదా ఒక వయసు వచ్చే లోపల ఓ 10 లక్షలు, 8 లక్షలు, 20 లక్షలు మన అకౌంట్లో ఉండాలని అందరికీ ఆశ అయితే ఉంటుంది. సో ఆశపడిన వాళ్ళకంతా జాగుద్దా, మనం ఏం సేవ్ చేస్తామా అని అయితే నిరుత్సాహపడద్దు. కేవలం 10 రూపాయలు, 20 రూపాయలు, 50, 100 రూపాయలు సేవ్ చేస్తా కూడా, 10 నుంచి 100 రూపాయలు సేవ్ చేస్తా కూడా 8,78,000 రూపాయలు మన అకౌంట్లో సెక్యూర్ investment ద్వారా మనమైతే అమౌంట్ సేవ్ చేయొచ్చు. ఎలా ప్లాన్ చేసుకొని సేవ్ చేసాము అంటే ఈజీగా నేను అన్నట్టు 8,78,000 కాకుండా మీరు కావాలన్నా 10 లక్షలు, 20 లక్షలైనా ఈజీగా సేవ్ చేయొచ్చు అన్నట్టు. దీనికోసం ఏ మాయలు, మంత్రాలు, జంతర్ మంత్ర ఏం చేయబడలేదండి. 10 నుంచి 100 రూపాయలు ఇంతే, అంతకుమించి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఏం సేవ్ చేయబడలే. ఎవరు సేవ్ చేయొచ్చు అంటే ప్రతి ఒక్కళ్ళు సూటబుల్. హౌస్ వైఫ్స్ కావచ్చు, low income ఉండేవాళ్ళు కావచ్చు, రెగ్యులర్ ఇన్కమ్ లేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా మనము అనుకున్నటువంటి టార్గెట్ నేను చెప్పినట్టు 8,78,000 కాకుండా ఇంకా ఎక్కువైనా సేవ్ చేయొచ్చు అనమాట. అట్లా కాదు, మేము కొంతమేరకే సేవ్ చేస్తాము, మాకు ఇంత అమౌంటే కావాలా, షార్ట్ టర్మ్లో కావాలా, లాంగ్ టర్మ్లో కావాలా, ఇంత డ్యూరేషన్లో కావాలా. ఇప్పుడు మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, లేదా మగ పిల్లలు ఉన్నారు, వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమని కావాలన్నా, లేదా వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం కావాలన్నా, లేదా మేము ఒక 5 ఏళ్ల తర్వాత ఒక ఇల్లు కొనుక్కోవాలనుకోవడం, ఒక స్థలం కొనుక్కోవాలనుకోవడం, లేదా మాకు స్థలం ఉంది ఇల్లు కట్టుకోవాలనుకున్నాం, మేము ఎలా సేవ్ చేసుకొని అమౌంట్ని కళ్ళ చూడగలుగుతాము. కొంతమందికి ఎంత డబ్బు వచ్చినా ఒక్క రూపాయి అనేది నిలవదనమాట. అసలు savings లో రూపాయి కనిపించదు. ఏ అవసరమైనా కానీ ఏ అప్పు కోసం పోవడమో, ఆ లోన్స్ ఈ లోన్స్ వాటిని కట్టడమే సరిపోద్ది అనమాట. కొంతమంది తక్కువ ఇన్కమ్ ఉండేవాళ్ళు వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెడతా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైనా కూడా నేను చెప్పినట్టు ప్లాన్ చేసి చూడండి. పక్కాగా చెప్తున్నాను, నేను విత్ క్యాలిక్యులేషన్తో మీకు చూపిస్తున్నాను. ఎక్కడో హై investment వచ్చేట్టు, హై ఇంట్రెస్ట్లు వచ్చేట్టు అని అయితే కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటి సేవింగ్ ప్లాన్, investment ప్లాన్ అయితే నేను ఇవాళ మీతో షేర్ చేస్తాను. ఇది ఆడపిల్లలకైనా, మగపిల్లలకైనా, ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఇండియన్కి ఇది ఎలిజిబుల్, సూటబుల్. ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అలా 100 రూపాయల దాకా సేవ్ చేసి 8,78,000 రూపాయలు ఎలా సేవ్ చేయొచ్చు అన్నది క్లియర్గా నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఇంక మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోతాం. వచ్చేసింది అబ్బా.
ఇవాళ మన టాపిక్ మనీ సేవింగ్ ప్లాన్లో భాగంగా ఒక 10 నుంచి 100 రూపాయల లోపల అమౌంట్ సేవ్ చేస్తా అక్షరాల 8,78,894 రూపాయలు మనం ఎలా ప్లాన్ చేసి సేవ్ చేయొచ్చు, దీనికోసము ఎవరెవరు ఎలిజిబుల్, ఎలా ప్లాన్ చేసుకోవాలా, దీనికోసం ఎంత డ్యూరేషన్ పడుతుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలన్నది ఇవాళ టాపిక్ అనమాట. ఫస్ట్ ఎవరెవరు సూటబుల్ అంటే low income పీపుల్ ఎవరైనా హౌస్ వైఫ్స్ కావచ్చు, తక్కువ శాలరీ వచ్చేవాళ్ళు కావచ్చు, డైలీ వేజ్ వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఈ యొక్క 8,78,000 సేవ్ చేయడానికి ఎలిజిబులే అంటాను నేను. సో దానికోసము మన డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి సేవ్ చేస్తే సరిపోద్ది. మనం రోజు పెట్టేటువంటి ఖర్చులు ఉన్నాయి కదా, వాటి నుంచి తెలివిగా సేవ్ చేస్తే సరిపోద్ది. అది 10 రూపాయల నుంచి 20 కావచ్చు, 30 కావచ్చు, 40, 50, 100 లోపల సేవ్ చేసుకోగలిగితే మనమైతే ఈ అమౌంట్ మన అకౌంట్లో క్రెడిట్ చేసుకోగలుగుతాం. దానికి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఫస్ట్ మన అమౌంట్ని ఎలా గ్రో చేసుకోవాలా, ఎలా పెంచుకోవాలా, అది సేఫ్ investment ఆప్షన్ తీసుకోవాలి. మన దగ్గర ఒక 10,000 సేవ్ చేసాము, తీసుకెళ్ళి ఎవరికొకరికి వడ్డీకి ఇచ్చాము, వాళ్ళు తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు అనుకోండి, అది సేఫ్ investment కాదు కదా. సో మనం ప్లాన్ చేసుకోవాల్సింది సేఫ్ investment ఆప్షన్స్, సెక్యూర్గా ఉండాలా. నెక్స్ట్ monthly budget ప్లాన్ చేసుకోవాలి. ఈ నెల దాచిపెట్టిన 10,000 మరుసటి నెల ఖర్చు పెట్టేస్తే దుబారా కింద పోద్ది. సో మనం బడ్జెట్ వేసుకోవాలి. మనకు వచ్చేటువంటి ఆదాయం ఎంత, ఖర్చులు ఏమున్నాయి, savings ఎంత ఉంది, ఎక్కడెక్కడ సేవ్ చేస్తున్నాము, బెస్ట్ investment లో పెడుతున్నామా, లేదంటే నేను అన్నట్టు ఎవరికన్నా అంటే దారి పోస్తున్నామా అన్నది చూసుకోవాలి. Next discipline investment. ఈరోజు 10 రూపాయలు దాచిపెట్టా, రేపు 100 రూపాయలు దాచిపెట్టాలనుకుంటే ఈ రోజు నుంచి మనం ప్లాన్ చేసుకోవాలి. లేదు ఒక వారం రోజులు, ఓ 10 రోజులు, ఒక నెల రోజులు చేసాం, మళ్ళీ మనము ఇన్వెస్ట్ చేయడం మానేసాము అనుకోండి, అది డిసిప్లైన్ కింద రాదు. సో మనకి ఉండాల్సింది ఈ 3 క్వాలిటీస్ అన్నమాట. మనము ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలంటే సేఫ్ investment ఆప్షన్ ఎంచుకోవడంతో పాటుగా monthly budget బేరీజ్ వేసుకొని డిసిప్లైన్గా ఇన్వెస్ట్ చేయాలా, ఒక డెడికేటెడ్గా ఒక గోల్ ప్రకారం investment అనేది చేసుకోవాలి. ఇక్కడ ఓ లక్షలు కోట్లు ఏమైనా చేయాలంటే ఏం అవసరం లేదండి. నేను చెప్పాను కదా, daily savings మనం పెట్టేటువంటి ఖర్చులు కావచ్చు, లేదా మనము పెడుతున్నటువంటి అంటే ఈరోజు 10 రూపాయలు సేవ్ చేసాం, రేపు ఒక 20 రూపాయలు చేసాం, మరుసనాడు ఒక 30, ఒక 40, 50, 100 ఇట్లా మనం సేవింగ్ ఛాలెంజెస్గా తీసుకొని savings చేయాలి. ఇంకా మంత్లీ savings అనేది యాజ్ యూజువల్గా మన సంపాదన నుంచి 10% తీసుకుంటామా, 20% తీసుకుంటామా, అది మన యొక్క ఇన్కమ్ సోర్స్ని బట్టించి మన savings అనేటివి డిపెండ్ చేసుకొని పక్కన పెట్టాలన్నమాట. ఇంకా లాంగ్ టర్మ్ సేవింగ్ స్కీమ్స్, మనము savings చేసేటువంటి అమౌంట్ని నేను 10, 20, 30 సేవ్ చేస్తున్నాం కదా, ఈ అమౌంట్ని షార్ట్ టర్మ్ కాకుండా లాంగ్ టర్మ్ సేవింగ్ స్కీమ్స్లో కనుక పెట్టాము అంటే నేను అన్నట్టు మంచి మార్జిన్ అయితే మనం కళ్ళ చూడగలుగుతాము. దానికి మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, కన్సిస్టెన్సీగా సేవ్ చేసుకోవాలా, సేవింగ్ ప్లాన్స్ అనేటివి ప్లాన్ చేసుకోవాలా. అంటే నేను చెప్పాను కదా, 1 మంత్ చేసి మానేసాము అంటే కుదరదు, 2 మంత్స్ చేసామంటే కాదు. మనం ఒక డెడికేటెడ్గా పెట్టుకోవాలి. తక్కువ తక్కువ అమౌంట్ అయినా లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే మంచి ఫిగర్ అయితే మనమైతే సేవ్ చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి 12 నెలలు ఉంది, నెలకి 30 రోజులు ఉంది. ఈ 30 రోజులు మనము ఒక 3 పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. అంటే 30 రోజుల్ని 10/3 అంటే ప్రతి 10 రోజులకి మనం ఒక ప్లాన్ పెట్టుకోవాలి. అది ఎలా అంటే నేను చెప్పాను కదా, తక్కువ అమౌంటే. ఫస్ట్ 10 రోజులు ఫస్ట్ డే 10 రూపాయలు, సెకండ్ డే 20 రూపాయలు, third day 30, fourth day 40, fifth day 50, sixth day 60, seventh day 70, eighth day 80, ninth day 90, last day 10వ రోజు వచ్చి 100 రూపాయలు అనమాట. సో ఇక్కడికి మళ్ళీ 100 101 ఏం పెంచక్కర్లా, మళ్ళీ 10 రూపాయల నుంచే మొదలు పెట్టండి. నెక్స్ట్ 10 రోజులకి మళ్ళీ యాజ్ యూజువల్గా అదే విధంగా 100 దాకా వచ్చి మళ్ళీ 10తో మొదలు పెట్టండి. అంటే నెలకి మనము ఇలా ప్లాన్ చేసి సేవ్ చేసినా కూడా వారానికి 550 రూపాయల లెక్కన 3 వారాలకే 1650 రూపాయలు, 3 వారాలు కదా, 10 రోజులకి 550 రూపాయల లెక్కన 3 పదులు అంటే 550 ఇంటూ 3లో 1650 రూపాయలు మనం సేవ్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ పెద్ద ఎఫర్ట్ పెట్టినట్టు, పెద్ద కష్టపడినట్టు నాకైతే అనిపించలేదన్నమాట. కాకపోతే ఇక్కడ డెడికేషన్ ఉండాలి. ఈరోజేం 10 వేస్తాం, రేపేం 20 వేస్తాం అట్టు కాకుండా ఒక హుండీ పెట్టేసుకుని మనము ఈ విధంగా 1 2 3 రాసి పెట్టేసుకుని ఈరోజు మనకు ఒక 50 రూపాయలు మిగిలింది ఈ 10 రోజులు, ఫస్ట్ 10 రోజులు 50 రూపాయలు దాంట్లో వేసి టిక్ కొట్టేయండి. మరుసటి రోజు 100 రూపాయలు మిగిలింది, 100 రూపాయలు వేసి టిక్ కొట్టేయండి. ఇంకో మరుసటి రోజు 100 రూపాయలు మిగిలింది అనుకోండి, దాన్ని ఏం చేస్తారు, ఒక 90 రూపాయలు ఒక 10 రూపాయలు వేసేసామని టిక్ కొట్టుకోండి. అంటే 10 రోజులు వేయాలని లేదు, ఇలా కూడా ప్లాన్ చేసుకుని మనం హుండీ సేవ్ చేసుకుంటా రావడం అనమాట. ఇలా ప్లాన్ చేసుకుని నెలకు ఒక 1650 రూపాయలు, ఈ 1650 రూపాయలని మనం కనుక investment ఆప్షన్స్, నేను safe and secure investment options చెప్పా. అందులో నెంబర్ 1 వచ్చి పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ ఒకటైతే, పబ్లిక్ ప్రావిడెంట్ fund ఇది ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఆడపిల్లలకైతే సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఉంది, లేదా మన దగ్గర అమౌంట్ ఉంది ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకోవచ్చు. ఆడవాళ్ళకైతే మహిళా సమాన్ సేవింగ్స్ సర్టిఫికేట్స్ అని చాలా రకాల savings ఉన్నాయి. కానీ ఇక్కడొచ్చి మనం తక్కువ తక్కువ అమౌంట్ ప్రతి నెల 1650 రూపాయలు మనం సేవ్ చేస్తున్నాం కదా, ఇది కనుక రికరింగ్ డిపాజిట్లో మనం ఒక 5 ఇయర్స్ కేసుగా వేసాము అంటే 6.7% రికరింగ్ డిపాజిట్లో ఇంట్రెస్ట్ వస్తూ ఉందన్నమాట. 5 ఇయర్స్ మనం 1650 రూపాయల లెక్కన పడతా వచ్చాము అంటే మనకు అసలు 99,000 అవుద్ది, వడ్డీ 18,753 రూపాయలు అవుతుంది. సో మనకి 1,17,753 రూపాయలు అవుతుంది. సో రికరింగ్ డిపాజిట్లో ఒక 10 ఏళ్ళకి ఇదే అమౌంట్ని కంటిన్యూ చేసాము, 1650 రూపాయల లెక్కన వేసాము అనుకోండి, అసలు 1,98,000, నెక్స్ట్ వడ్డీ వచ్చి 83,910 అవుతుంది. 2,81,910 రూపాయలు అంటే మనము 10 సంవత్సరాలకి వేసేటువంటి అమౌంట్ అనమాట. ఇక్కడ మన టార్గెట్ వచ్చి 8,78,000 కదా. సో మనకి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఏం వేయట్లా, 10, 20 నుంచి యాజ్ యూజువల్ ప్రతి నెల 1,650 రూపాయలు మనం సేవ్ చేస్తున్నాం. దీన్ని ఇంకెక్కడ సేవ్ చేయాలి, ఇంకా మంచిగా బెనిఫిట్స్ మనకి ప్రాఫిట్ రావాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి? పీపీఎఫ్ వచ్చి బెస్ట్ ఆప్షన్ అంటాను. కాకపోతే లాంగ్ టర్మ్ investment అయితే చేయాలన్నమాట. పీపీఎఫ్ investment ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చి మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ ఇప్పుడు 7.1%గా ఉంది. మనము డ్యూరేషన్ వచ్చి 15 ఇయర్స్ ఇక్కడ పీపీఎఫ్ అకౌంట్లో మనం ఉంటుంది. సో మనం పీపీఎఫ్ అకౌంట్లో సంవత్సరానికి 1000 రూపాయలు వేయచ్చు, మాక్సిమం వచ్చి 1,50,000 దాకా ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మనము 15 సంవత్సరాలు మనం పెట్టేటువంటి అసలు 1,650 లెక్కనే పెడుతున్నాను, ఎక్స్ట్రా అయితే ఏం లేదు. ఓన్లీ 1,650 రూపాయలు లెక్కన వేసిన 2,97,000 రూపాయలు అసలు అయితే 2,40,000 రూపాయలు వడ్డీ అవుతుంది. సో అసలు ప్లస్ వడ్డీ ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర దగ్గర ఉంటుంది. అంటే మనకి 15 సంవత్సరాలకి 1,650 రూపాయలు లెక్కనేసిన 5,37,000 రూపాయలు 37,000 రూపాయలు మనకైతే ఈ యొక్క పీపీఎఫ్ అకౌంట్లో 15 సంవత్సరాలకి క్రెడిట్ అవుతుంది. సో ఈ అమౌంట్ని అలానే ఉంచి మళ్ళా 1,650 రూపాయల లెక్కన ఇంకొక 5 సంవత్సరాలు పొడిగించుకోవాలి. అంటే పీపీఎఫ్ అకౌంట్ని ఇంకొక 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. దీన్ని తీసేయకూడదు, ఈ అమౌంట్ అలానే ఉంచి మళ్ళీ 1,650 రూపాయల లెక్కన ప్రతి నెల వేసుకుంటా పీపీఎఫ్ అకౌంట్ని ఇంకొక 5 ఏళ్ళు పెంచాము అంటే 20 సంవత్సరాలకి మనకి అసలు 3,97,000 అయితే వడ్డీ 4,81,874 అవుతుంది. అదేంటి అసలు కన్నా వడ్డీ ఎక్కువ వచ్చిందంటే ఇక్కడ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది జనరేట్ అవుద్ది. అంటే చక్ర వడ్డీ, బారు వడ్డీ అంటారు కదా, అలా జనరేట్ అవ్వడం వల్ల పీపీఎఫ్ అకౌంట్లో మనం కనుక ఇలా ప్లాన్ చేసి ఇన్వెస్ట్ చేసాము అంటే మనము రోజు 10-20 రూపాయలే సేవ్ చేస్తున్నాము. 10 రోజులకి 100 రూపాయలే, అంటే అంతకుమించి సేవ్ చేయట్లేదు అనమాట. వారానికి 550 రూపాయల లెక్కనే సేవ్ చేస్తూ ఉన్నాము. 550 రూపాయల లెక్కన సేవ్ చేసి 20 సంవత్సరాలకి 8,78,894 రూపాయలు మన అకౌంట్లో మనం సేవ్ చేసుకోవచ్చు. 10-20 రూపాయలతో సేవ్ చేసి కూడా ఇన్ని లక్షలు మనం కళ్ళ చూడొచ్చు అంటే ఇందులో మనం సేవ్ చేయడానికి ఎలాంటి కష్టం లేదు కదా. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులు రోజుకి 500 తక్కువ కాకుండా ఎవరు సంపాదించట్లేదన్నమాట. వారానికి ఒక రోజు మన అమౌంట్ కాదు అనుకున్నా కూడా మనం నికరంగా 1650 ఏముందండి, 2000 దాకా కూడా సేవ్ చేయొచ్చు. ఎవరికన్నా మేము లక్షలు కళ్ళు చూడాలా, లాంగ్ టర్మ్లో మాకు లక్షలు కావాలా, సేఫ్ అండ్ సెక్యూర్ investment కావాలంటే మాత్రం ఇలా ప్లాన్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి యూటిలైజ్ అవుతుందండి. మీకు నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అంతకుముందు ఒక లైక్ అయితే ఇచ్చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.